పోయేలా కూర్చుంటే, నేను చనిపోతే వీళ్ళు ముందే కార్డియాలజిస్ట్ని రెడీగా పెట్టుకున్నారు కదా అక్కడ ఉండాలని, నన్ను ఏదో హడావుడిగా అక్కడ తీసుకెళ్ళి ఆందోళనకు లోనై గుండెపోటుకు లోనైన రఘురామకృష్ణరాజుని హుటాహుటిన తరలిస్తూ ఉంటానో లేకపోతే తరలించిన తర్వాత డాక్టర్ శ్రీకాంత్ ఎంత ప్రయత్నించినా కూడా పాపం స్పందించక ఆయన విగత జీవుడయ్యాడు. అండ్ నెక్స్ట్ డే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు దండేసేవాడు ముత్యాల ముగ్గు సినిమాలో గోపాలరావు గారు. సరే, బతికాం, బాగున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు ఈ లెటర్ అనేది చాలా కీలకం. ఎవడు చెప్పాడు వివేక్ యాదవ్కి? అసలు ఎప్పుడు కూడా నాకు ఎంతోమంది ఐఏఎస్ వాళ్ళు స్నేహితులు ఉన్నారు, చాలామందితో నేను మాట్లాడా. ఇటువంటి చెత్త ఆర్డర్ ఎప్పుడు కలెక్టర్ ఎవడు సంబంధం లేదు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాదు, ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూ. ఒక కలెక్టరు ఒక ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూలో పోలీసుకు ఒక కాపీ పెట్టి డాక్టర్ శ్రీకాంతే ప్రత్యేకంగా మళ్ళీ అంటే ఎవడు ఏ హాస్పిటల్లో ఎవడు డాక్టరు కలెక్టర్కి ఎలా తెలుస్తుందండి? సో ఎవరో చెప్పారు, ఇది ఒక స్కెచ్ చేసుకున్నారు, నేను చస్తాను అనుకున్నారు, నేను చావలేదు, అది ఇప్పుడు వాళ్ళు చావుకు వచ్చింది. సరే, సో దీన్ని బట్టి కుట్ర అనేది ఏ స్థాయిలో జరిగిందో అర్థమైపోతుంది. అలాగే నిన్న కూడా నేను చూపెట్టలేదు కదా, జాగ్రత్తగా ఫోకస్ చేసుకో. కింద వివేక్ యాదవ్ సంతకం కూడా ఉంది.